అమ్మ ఏదో చేస్తున్నట్టున్నావు.
mutton చేస్తున్నా గాయత్రి, మటన్ కర్రీ చేస్తున్నా. సో ఇందులో కారము, ఉప్పు, పెరుగు అండ్ పసుపు నాలుగు వేసిన. వేసేసి మంచిగా కలిపిన. కొద్దిసేపు ఇట్లా నానాలి.
ఓకే, దీంట్లో ఏం చేస్తున్నావు?
ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ మంచిగా గ్రేవీ అయ్యేదాకా వేయించాలి దీన్ని.
ఆనియన్సా? ఎంతసేపు అవుతుంది కర్రీ చేయడానికి?
కుక్కర్ పెట్టేస్తే ఒక నాలుగు విజిల్ అయితే అయిపోతుంది.
బ్రౌన్ కలర్ అయినట్టుందిగా.
బ్రౌన్ కలర్ అయింది గాయత్రి. కొంచెం తీసేసి ఇట్లా ఒక కొన్ని ఒక గంట తీసి దీన్ని ఫ్రై చేసుకుంటే మటన్ అనేది మంచి టేస్ట్ వస్తుంది.
ఇదేంటి మిక్స్ చేయాలా సన్నం తీసి?
ఇది ఇందులో ఒక టమాటాను కాజు వేసి మిక్సీ చేస్తే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో పసుపు, ఇంకొంచెం ఆయిల్, సో
నెక్స్ట్ బిర్యానీ ఆక,
కొంచెం ఇది బిర్యానాకు, లైట్గా సాజీరా సాజీరా
సాజీరా అంటే యాలకులు, సాజీరా వేరు యాలకులు వేరా?
సాజీరా సాజీరా, ఒక నిమిషం,
లవంగం,
కరివేపాకు, రెండు ఇలాచీలు, వచ్చి లవంగా, దాల్చిన చెక్క. నెక్స్ట్
అల్లం వెల్లిగడ్డ పేస్టా? Okay, one spoon.
Spoon స్పూనున్నర.
ఇప్పుడు ఏం చేసినావు మమ్మీ దాంట్లో?
ఇప్పుడు మటన్ వేసిన, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయింది, మటన్ వేసిన అంతే.
ఇప్పుడు దీన్ని
దీన్ని ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఒక టమాటో మిక్సీ చేయాలి.
ఫ్రై చేసిన దాన్ని మిక్సీ చేసి ఇప్పుడు జీడిపప్పు వేసావా?
జీడిపప్పు వేసిన, ఒక టమాటో వేస్తా, ఒక టమాటో నాలుగు ముక్కలు.
ఇదేం చేస్తున్నావు?
కొత్తిమీర కట్ చేసి చేస్తున్నా mutton వేయడానికి, మటన్లో వేయడానికి.
దేనికి? మటన్ కర్రీకా?
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
అదే ఈ పేస్ట్ ఇందాక ఆనియన్ పేస్టు, ఒక టమాటోను, ఒక కాజు మూడు కలిపి పేస్ట్ చేసి ఇందులో వేస్తున్నా.
టమాటా
దీన్ని మంచిగా శుభ్రంగా కడిగేసేసి కలిపేసేసి
విజిల్ విజిల్ ఎన్ని విజిల్స్ రావాలి mutton ఉడకడానికి?
ఒక ఫైవ్ విజిల్స్ చాలు.
Five whistles. Next ధనియాల పొడి వేస్తున్నావా మమ్మీ? దేనికి? టేస్ట్కా?
టేస్ట్. ఓకే,
కొత్తిమీర వేస్తున్నావా మమ్మీ? అంతేనా ఇంకేమన్నా?
ఇంకంతే అంతేగా. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత ఇంకా బంద్ చేసి కొంచెం నీళ్ళు పోసేసి రసం మంచిగా ఉంటుంది. మీడియంలో ఒక ఐదు విజిల్ వస్తే చాలు, mutton ఉడికిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
గాయత్రి mutton అయిపోయింది, విజిల్ వచ్చింది. చూడు ఎంత మంచి స్మెల్ వస్తుంది.
ఉడికిందా mutton?
ఉడికింది ఉడికింది గాయత్రి, ఒక నిమిషం ఉడికిందో చూస్తా. ఉడికింది గాయత్రి,
ఓకే, అయిపోయినట్టనా ఇంకా కర్రీ?
ఇంకా అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసేస్తే కర్రీ
గరం మసాలానా? ఇది ఫినిషింగ్ టచ్చా?
అయిపోయింది గాయత్రి. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసేసిన. నువ్వు తింటా అన్నావు కదా, అప్పుడు పెట్టేసి టేస్ట్ చూసి చెప్పు గాయత్రి కొంచెం.